నమస్తే, నేను మీ శివప్రసాద్ ఆవుటపల్లి. ఇది మన విజయవాడ కృష్ణలంకలో ఉన్న కోదండ రామాలయము. ఇది దేవ ఆదాయ ధర్మాదాయ శాఖ పరిధిలోకి వెళ్ళిపోయింది. అసలు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈ గుడి కట్టిందా, లేకపోతే ఈ గుడిలో ప్రాణప్రతిష్ఠ చేసిందా, ఏమి చేసిందని చెప్పి దేవాదాయ ధర్మాదాయ శాఖ మన దేవాలయాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇక్కడ అనేకమైన రుసుములు ఏర్పాటు చేసింది. ఈరోజు చూసినట్లయితే దే హిందూ దేవాదాయ ధర్మాదాయ శాఖ అని ఉన్న బోర్డు మీద ఉండవలసింది పోయి దేవ ఆదాయ ధర్మాదాయ శాఖ అంటూ కొత్తగా ఒక బోర్డుని ఏర్పాటు చేసుకుని వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్లు ఏర్పాటు చేసుకుని భక్తులను నిలువు దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎగ్జిక్యూటివ్ అధికారిని కూడా ఏర్పాటు చేసి ఫంక్షన్ కింద అలాగే అర్చన కింద అనేక రకాలుగా రుసుములు వసూలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మన భూమిలో మనం నిర్మించుకున్న దేవాలయంలో ఈ యొక్క దేవ ఆదాయ ధర్మాదాయ శాఖ పెత్తనం ఏంటని చెప్పేసి ఒక్కసారి హిందువులు ఆలోచించండి. ఎప్పటికైనా హిందువులారా మేల్కోండి. చర్చికి లేదు మసీదుకి లేని ఈ దేవ ఆదాయ ధర్మ ఆదాయ శాఖ మనకెందుకు? ఎప్పటికైనా ఈ దేవ ఆదాయ ధర్మాదాయ శాఖ నుంచి మన దేవాలయాలను విముక్తి చేసుకుందాం. మన దేవాలయాన్ని మనమే కాపాడుకుందాం. మన దేవాలయ భూముల్ని మనమే కాపాడుకుందాం. జై హింద్, జై శ్రీరామ్.